ఫ్రెండ్స్, సాయంత్రం నా బర్త్డే ఫ్రెండ్స్, మీరు కూడా వచ్చింది.
హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి మా చిన్నోడు బర్త్డే అండి. అందరూ విష్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి యూకేజీ వీళ్ళ క్లాస్ అందరికీ చాక్లెట్స్ పంచుతాను. ఎల్కేజీ యూకేజీ చాక్లెట్స్ పంచుతాను. మొత్తం స్కూల్ అందరికీ చాక్లెట్స్ అయితే పంచాడు. మీరందరూ కూడా విష్ చేయండి, మా అబ్బాయిని దీవించండి. ఎప్పటి నుంచో నా బర్త్డే ఎప్పుడు నా బర్త్డే ఎప్పుడు అని అయితే బుర్ర తినేసాడు. ఇంకా ఫైనల్గా వచ్చేసింది ఈరోజు బర్త్డే. ఇంకేవో డైనోసార్ బొమ్మలు అయితే కొన్నాం, బేకరీలో కనిపించినాయి. కేక్ తీసుకురావడానికి వెళ్ళాం అభిరుచికి, అక్కడేమో కనిపించినాయి. ఇవి బాగున్నాయి కదా అని తీసుకున్నాను ఆడుకోవడానికి. ఇంకా సాయంత్రం డెకరేషన్కి అయితే మా ఆయన గారు రెడీ చేస్తున్నారు. ఇంకా మా పెద్ద అబ్బాయి స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా చిన్నోడైతే చాక్లెట్స్ పంచిపెట్టేసి వచ్చేసాడు. ఇంకా మా ఆయన గారు అయితే ఇలా డెకరేషన్ అయితే వెనకాతలు చేస్తున్నారు. హాల్లోనే డెకరేషన్ చేస్తారు సింపుల్గా. ఇంకా అందరి పిల్లల్ని అయితే పిల పిలిచాము. ఇక్కడ మా ఫ్లాట్స్ దగ్గర ఉన్న పిల్లల్ని అందరి అందరినీ పిలిచాము. ఇంకా బర్త్డేకి కేక్ కోస్తారు మా చిన్న అబ్బాయి రండి అని చెప్పి. ఇంకా మామూలు సందడి చేయలేదు మా చిన్నోడు ఈ సంవత్సరం అయితే. చాలా బాగా చేశారు. మా ఆయన గారు ఉన్న దాంట్లోనే చాలా బాగా డెకరేషన్ చేశారు. కామెంట్ చేయండి ఎలా ఉందో.
सारी खुशियां तेरे कदमों में हो और दुनिया करे सलाम करे। ओए सुन, हैप्पी बर्थडे है मेरी जान तने।
जन्मदिन मुबारक हो मेरे भाई, भगवान करे सदा खुश रखें।
చక్కనైన చిక్కనైన చుక్కలాంటి కోయిల, చక్కెరలాంటి ముక్కలాంటి ముక్కలాంటి కోయిల, చక్కనైన చెక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికి వచ్చి చిక్కుకుపోతా కోయిల. అంటుకున్న ప్రేమ నీకు ఆరదు. చక్కెరలాంటి ముక్కలాంటి ముక్కలాంటి కోయిల, చక్కలైన చక్కలేని చెక్కిళ్ళున్న కోయిల, ఎక్కడికెళ్తే అక్కడికి వచ్చి చిక్కుకుపోతా కోయిల. కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల, కోయిల హాయ్ కోయిల.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday To you, happy birthday to you. May God bless to you. May God bless to you. Happy birthday to you.
To you. Claps కొట్టండి, పాడండి, హ్యాపీ బర్త్డే పాడండి, క్లాప్స్ కొట్టండి. కేక్ మీద పడిపోద్ది పోయి.
ఆ బాంబు అయితే మేము మా ఆయన గారు పేల్చుదామని చాలా ట్రై చేసాం, ఇంకా అస్సలు అవ్వలేదు. అది ఇలా తిప్పినా అవ్వలేదు, అలా తిప్పినా అవ్వలేదు. ఇంక మా ఆయన గారు ట్రై చేశారు, ఇలా ఇరిగిపోయింది. ఇంకా మా పక్కన వాళ్ళందరికైతే వచ్చి పిల్లలకి పిల్లోడికైతే అక్షంతలు వేసి దీవించారు.
తెలండి.
ఇంకా పిల్లలకు కూడా కేకు, సేమియా, మిక్చర్ అవన్నీ రెడీ చేసాము ఇంట్లో. ఇంకా వెళ్ళే వాళ్ళందరికీ కూడా వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేశారు.
కేక్ మీద పడినావు, కేక్ మీద పడినావు.
ఇంక డ్యాన్సులు ఫుల్గా వేసేసారు. ఇంకా సేమియా రెడీ చేశాను. ఇంకా పిల్లలకి సేమియా, ఇంకా బిస్కెట్స్, చాక్లెట్స్, మిక్చర్ అయితే ఇచ్చాను.
వచ్చింది ఈడైతే బాటిల్ బాటిల్ అని చెప్పి చెప్పామాట. ఇది అంటే చూపించింది ఒకటి వచ్చింది, ఇది వచ్చింది చూపి దాని మీద ఇదే అనుకున్నా, ఇదే వస్తుందేమో అనుకున్నా, కానీ ఈ బీర్ బాటిల్ వచ్చింది. ఆడ ఏంటి ఇది అని అంటే వాటర్ బాటిల్ అని చెప్పాం.
ఇంక నేను మా ఆయన గారు సడన్గా ఒకసారి మా ఆయన గారు సడన్గా సినిమాకి వెళ్దామని చెప్పి అన్నారు. ఏంటి ఇప్పటికిప్పుడే నైన్ అవుతుంది అంటే నైన్కే వెళ్దాము అని అన్నారు. ఇంకా తినలేదు, ఏమి తినలేదు, ఇంకా జ్యూస్ తాగేసి వెళ్ళిపోయాం. సినిమా అయితే సూపర్ హిట్ ఫ్రెండ్స్. అయితే దేవుణ్ణి నిజంగా ఎంతోమంది చూడాలనుకుంటాం, నిజంగా ఈ సినిమా చూస్తే నిజంగా దేవుణ్ణి చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. సూపర్ హిట్ సినిమా, చాలా బాగుంది, వెళ్ళి చూడండి అందరూ. Thank you for watching. Please subscribe, like చేయండి. మా లాంటి వాళ్ళ వీడియోలు కూడా మీరు సపోర్ట్ చేస్తారని అయితే నమ్ముతున్నాను. Bye bye.